కొంచెం ముందుకెళ్తే ఆయన అంటాడు, ఒకసారి చూడమ్మా, ఇరవై ఇరవై ఏడో వచనం చూడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుషుడు తాను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలో తాగవలెను. ప్రభు శరీరమును వివేచింపక తిని తాగేవాడు శిక్షావిధికే కారకుడై తినుచు తాగుచున్నాడు. దేవునికి స్తోత్రం. యేసు రక్తము నీ పాపానికి మందు. దేవునికి స్తోత్రం. ఒక్క మాటలో చెప్పాలంటే యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి యోహాను మొదటి యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో చెప్తాడు, మీరు నేను వెలుగులో ఉన్న ప్రకారం మీరును వెలుగులో ఉండండి. తన అద్వితీయ కుమారుడు యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు రక్తం మనల్ని పవిత్రులుగా చేస్తాం, పాపం నుంచి విడిపిస్తాం, సమాధానపరుస్తాం, తండ్రితో సంధి చేస్తాం, మనకు సర్వ సంపూర్ణత దయచేస్తాం, అంటే పరిశుద్ధత దయచేస్తాం, మనల్ని పరిశుద్ధపరుస్తుంది యేసు రక్తం, మనల్ని నీతిమంతులుగా చేస్తాం, మనల్ని ధైర్యవంతులుగా చేస్తాం, మన సమాధానం కలిగి ఎల్లప్పుడూ ఇతరులతో ఉండుటకు దేవునితో ఐక్యమవుటకు చేస్తుంది యేసు రక్తం. యేసు రక్తం అంటే ఒక రక్తపు బొట్టు కాదు, ఆ రక్తములో జీవముంది. ఏమండి, మన పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నాలుగో అధ్యాయం చదివినప్పుడు మీరు బాగా గుర్తొచ్చిన మాట ఏంటంటే, ఏబేలు రక్తము దేవునికి మొర్రపెట్టుచున్నది. ఒక మనుషుడి రక్తం దేవునికి మొర్ర పెడితే మరి యేసుక్రీస్తు రక్తం బ్రతుకుందా లేదా? ఉందా లేదా చెప్పాలి నాకు. మానవుడి రక్తమే మొర్ర పెడితే యేసు రక్తం సర్వమానవాళి పాపముల కొరకు, సర్వమానవాళి దోషముల కొరకు, సర్వమానవాళి శాపము కొరకు యేసు రక్తము సర్వమానవాళి రుగ్మతలన్నింటినీ కడిగి వేసి పరిశుద్ధపరుస్తుందంటే ఎందుకు నమ్ము? దేవునికి స్తోత్రం. నమ్మాలి. సర్వోన్నతిని సర్వ సంపదని, సత్య సంపదని యేసు రక్తం బ్రతుకున్నది ఇంకా గొల్గొత్తా మీద అనేసి కొంతమంది సైంటిస్టులు ఏంటి దాన్ని ఇచ్చేసారు. ఆ క్యాసెట్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. సర్వోన్నతిని సర్వ సంపద, సత్య సంపద అంటే యేసు రక్తం ఇంకా బ్రతికే ఉంది. దేవునికి స్తోత్రం. ఆ యేసు రక్తం వల్ల నీవు నేను కూడా నిర్దోషులుగా ఎంచబడ్డాం. నీవు నేను కూడా నిర్దోషులుగా ఎంచబడ్డాం. లోకము మనల్ని తప్పుదారిలో పట్టించిన కానీ దేవుడు మాత్రము నువ్వు నిర్దోషివి, ఇదిగో నా కుమారుని కొరకు పంపుతున్నా. దేవునికి స్తోత్రం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడవ వచనం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనము.
ఉమ్. ఆమేన్, హల్లెలూయా. ఇదండి కొలస్సీయులకు రాసిన పత్రిక
Mega grand readymade showroom, Jangareddygudem, nine four nine double one nine one zero eight three.
త్వర త్వరగా ఒకటి పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై.
Christmas, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మీ B V mega grand readymade
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని,
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
showroom సకుటుంబ సపరివార వస్త్రాలయం.
ఇదేదో సోది వస్తుంది కదా, సోది వెళ్ళిపోతుంది.
మీ B V mega grand readymade showroom మా వద్ద కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే షర్ట్, తొంభై తొమ్మిది రూపాయలకే ప్యాంట్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యాంట్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు టీ షర్ట్.
స్తోత్రం, హల్లెలూయా. ఆ, చదువు.
ఆయన యందు
చిన్నపిల్లల షర్ట్ కేవలం తొంభై
ఉమ్.
సర్వ సంపూర్ణత నివసింపవలననియు
తొమ్మిది రూపాయలకే, చిన్నపిల్లల ప్యాంట్.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని
ఆయన తన సి- శిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన తన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును ఆయన భూలోకమందైనను పరలోకమందైనను వాటినంటే ఆయన ద్వారా.
ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరచ పరుచుకొనవలననియు.
ఆ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తండ్రి.
తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు పంపటానికి ఇష్టపడే పంపించాడు. ఇక్కడ కుమారుడి ఇష్టంతో వచ్చాడా, లేదా తండ్రికైనా దేవునికి నువ్వు నేనంటే ఇష్టమా అనేది మనం ఆలోచన చేస్తే తండ్రి అయిన దేవునికే మనం ఇష్టమై ఉన్నాం. దేవుని స్తోత్రం. వారు ఆ జనాంగం అంతా నా జనాంగం, నా స్వకీయులు, నా ప్రజలు, కాబట్టి వారు నా వైపు తిరగడానికి నేను చాలామంది ప్రవక్తలు పంపాను, చాలామంది సువార్తకులు పంపించాను, చాలామందిని నేను దీర్ఘదర్శకులు పంపించాను. ఎంతమంది చెప్పినా వారు నా వైపు తిరగట్లేదు కనుక తనకు తానే రిక్తునిగా చేసుకొని మనుష్య కుమారుడిగా ఈ లోకానికి తండ్రి అయిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వచ్చి ఆయన అంటే నేను అభిష్టానం చేసుకున్నాను, నేను అభిష్టానం చేసుకున్నాను. నువ్వేదైతే నా నుంచి ఆశిస్తున్నావో, ఏ జనాంగం కొరకైతే నువ్వు అడుగుతున్నావో, ఏ జనాంగం అయితే నీకు కావాలని ఆశపడుతున్నావో ఆ జనులు నీ వైపు తిరిగి నిమిత్తం వాళ్ళు పరిశుద్ధ పరచుటకు నా రక్తాన్ని కారిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తండ్రితో నీవు ఏకమవ్వాలంటే, తండ్రితో నువ్వు సమాధపరచబడాలంటే, తండ్రితో నీవు ఐక్యపరచబడాలంటే, తండ్రి అయిన దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు స్తుతించబడాలంటే నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నాడంటే తండ్రి అయిన దేవుడు పరిశుద్ధంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మోషే నిర్గమకాండం మూడో అధ్యాయం చూసినప్పుడు మోషే ఆ పొదల దగ్గరికి వెళ్ళినప్పుడు మండుతుంది పొద, ఇక్కడ కారిపోవట్లేదు ఏంటని చూడడానికి వెళ్ళినప్పుడు మోషేతో ఒక మాట చెప్తాడు దేవుడు, మోషే నీ కాళ్ళకున్న చెప్పులు విడాను, ఇది పరిశుద్ధమైన భూమి. దేవుని స్తోత్రం. ఒక నిలబడ్డ స్థలమే పరిశుద్ధంగా ఉంటే మరి భక్తుడు ఎలా ఉండాలని కోరుకుంటాడు దేవుడు?
నీకు అర్థమవుతుందని చెప్పేది? నిన్ను నన్ను కూడా పరిశుద్ధంగా ఉండాలనే కోరుకుంటున్నాడు ఆయన. దేవుడైన యెహోవా పరిశుద్ధుడే కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలంటాడు యెహోషువ భక్తుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం పరిశుద్ధంగా లేకపోతే తండ్రి నిన్ను నన్ను అంగీకరించడు, అంగీకరించడండి. మనలో పరిశుద్ధత లేకపోతే నిన్ను నన్ను అంగీకరించడు. నువ్వు ఎంత రక్షణ పొందినా ఏం చేసినా చేత పనులు చేస్తారు, చెల్లింగులు చేస్తారు, భయంకరమైన రకరకాలంటి ఏవేవో చేస్తుంటారు, గారిడి యాసలు వేస్తుంటారు, గారిడి పనులు చేస్తుంటారు, మంత్ర తంత్రగంత్ర పనులు చేస్తారు. వీళ్ళందరూ పరలోకానికి యోగ్యులా రక్షణ పొందితే కాదు. వీళ్ళెవరికి ఆ రైట్స్ లేవు. అట్టి వారిని నిత్య నరకాగ్నిలోకి, ప్రకటన గ్రంథంలో చెప్తాడు, నిత్య నరకాగ్నిలోకి తోసేస్తాను అన్నాడు. నువ్వు మారుమనసు పొందిన రక్షణ పొందినది కుదరదు, కానీ పరిశుద్ధత కనపడాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడటం చాలా కష్టం అండి. అది ప్రభుకి ఇష్టడిగా కూడా ఉండలేము. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుడు కుమారుడు క్రీస్తు చేసుకున్న సంధి ఏంటో తెలుసా? వారి కొరకు నా ప్రాణం పెట్టైనా సరే వాళ్ళు పరిశుద్ధపరిచి నీతిమంతులుగా, న్యాయవంతులుగా, యథార్థవంతులుగా నువ్వు కోరుకున్నట్లుగా ఈ జనంగా నీకు అప్పగిస్తాను. ఆ తీర్మానంతో ఈ లోకానికి వచ్చాడు.
సరే, వస్తాను.
వచ్చి బయట ఉన్నట్టు నీవు, లోకంలో ఉన్నట్టు నీవు నిన్ను ఆయన ఏం చేశాడంటే తన కౌగిట్లో హత్తుకున్నాడు,
పవన అందులో ఆ చర్చిలో ఉన్నాను, పంపి.
తన రెక్కల చాటు భద్రపరుచుకున్నాడు, తన చేతులు చాచి పిలుచుకున్నాడు. పిలిచి ఆయన అంటున్నాడు, నా యొద్ద ఉన్నతమైన జీతం ఉంది, జీతం ఇచ్చేవాడు పైన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ జీతం ఎలా ఉంటుందో తెలుసా? నిత్యము ఆనందమే, నిత్యము వెలుగుమయమే. నువ్వు నడుస్తుంటే ఆ సువర్ణ వీధుల్లో గొప్ప వెలుగట, గొప్ప మహిమ. అక్కడ పండ్లు కొనుక్కోవడం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు, బాధ ఉండదు, చింత ఉండదు, ఏది ఉండదు. ఎప్పుడు ఎల్లప్పుడూ సంతోషమే. ఆ బంగార వీధిలోన నీవు నేను నాట్యమాడేదం, ఆ బంగారు వీధిలోన నీవు నేను నాట్యమాడేదం, ఆ ఆరాధన నా యేసయ్యకే. నిన్ను ముట్టుకుంటే మహిమ మహిమ, నిన్ను ముట్టుకుంటే మహిమ మహిమ. రాజులకు రాజువు నీవు, ప్రభులకు ప్రభుడవు. ఆ పరలోక రాజమందున నా ప్రభుతో నేనుండేదన్.
ఆ పరలోక రాజమందున నా ప్రభుతో నేనుండేదన్, ఆ బంగారు రాజు వీధిలోన నీవు నేను కలిసి నాట్యమాడేదన్. దేవుని యొక్క బంగారు వీధులు. జబదయ ఊరికినే తన కుమారులిద్దరిని కుడివైపుని ఎడవైపుని నా బిడ్డలకి ఆ స్థానం ఏమని అడగలే. ఎంతమంది మన పిల్లలందరం కలిసి నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా భర్త క్షేమంగా ఉండాలి, నా భార్య క్షేమంగా ఉండాలి, ఒక ప్రార్థన యోధురాలుగా ఉండాలి, ఒక జ్ఞానవంతురాలుగా ఉండాలి, ఒక ఇల్లు కట్టుకున్న జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉండాలి. ఎంతమంది కోరుకుంటున్నాం ఈరోజు మనం? ఏమైపోతుంది మన భక్తి? రాను రాను భక్తి చల్లారిపోతుందా? మండుతున్నట్టు నీవు మండకుండగా చల్లగైపోతే ఇతరులు నువ్వెక్కడ మండిస్తావు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చాలా గొప్పది. అది నిత్య జీవము కలిగినది. ఆ వాక్యమే నీకు జీవమైనది. ఆ వాక్యమే కృపా సత్య సంపన్నుడై శరీరధారుడిగా ఈ భూమి మీదకి యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనంలో చెప్తాడన్నమాట. ఆ వాక్యమే కృపా సత్య సంపన్నుడై శరీరధారుడిగా మన మధ్యకు వచ్చాడు. మన మధ్యకు వచ్చి మన మధ్య నివసిస్తున్నాడు. దేవుని స్తోత్రం. మనతో ఉన్నాడు. ఎలాగా? ఆయన రక్తం నీలో నాలో ప్రవేశించింది. ఆయన యొక్క ప్రాణం నీలో నాలో ఉంది. ఆయన రక్తమాసాల్లో నీవు నేను పాలుభాగస్తులు అవుతున్నాం గనక ఆయన నీవు ఏకమైపోయారు. అందుకే నీలో నాలో ఆయన నివసిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనకి ఆ ఆలోచన రాదు. వెళ్ళామా వచ్చేసామా. బలహీనత వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ గుర్తు వస్తాడు, లేదా మెడికల్ స్టోర్ గుర్తు వస్తుంది, లేకపోతే మన పక్కనున్న ఆర్ఎంపీ డాక్టర్ గుర్తు వస్తాడు. ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ఆ బలహీనత వచ్చినప్పుడు దానికోసం ప్రార్థన చేయం. ఆయన కంటే గొప్ప డాక్టర్ మీ మీ తండ్రి, ఆయన కంటే పరమ వైద్యుడు మీ తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు నాకు నిన్న మూడు ఫోన్లు వచ్చాయి. మూడు ఫోన్లు ఎంత భయంకరమైన ఫోన్లు అంటే వాళ్ళ పరిస్థితి ఇంచుమించు ఒక డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఒక తల్లి, ఒక ముప్పై ఎనిమిది ముప్పై సంవత్సరాలు ఒక అమ్మ ఒక ఆవిడది, ఒక ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఒక అమ్మాయిది. ముగ్గురిది ఒకటే ప్రాబ్లం. కానీ నాకు చాలా వేదన కలిగింది. నేను బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను, చాలా వేదన కలిగింది. మళ్ళీ గబగబా ఇంటికి వచ్చి లోనికి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళందరికీ ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రిజల్ట్స్ ఏంటో తెలుసా నాకు? దేవుడు అద్భుతం చేశాడని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది గైనిక్ ప్రాబ్లం స్త్రీలకి. అలాంటివి వచ్చినప్పుడు మనం అక్కడ ఇక్కడ అక్కడ తిరుగు మొదట మనకు గుర్తు రావాల్సిన నీ తండ్రి అయిన దేవుడు గుర్తు రావాలి, నీ తండ్రి అయిన నీ సంఘ కాపరి గుర్తు రావాలి. నీ బలహీనతల కొరకు ప్రార్థన చేసుకునే సామర్థ్యత శక్తి మనలో లేనప్పుడు మనకంటూ ఒక తండ్రి ఉన్నాడు, ఆయనకి తెలియపరచుకొని ప్రార్థన చేసుకునే ఆలోచన మనకు కలగాలి. ఒక తండ్రి కూతురుకున్న సంబంధం, ఆ సంబంధంలో కూడా మనం ఏదో ఆలోచన చేస్తే ఎట్లా? తండ్రి అయిన దేవుడు అలా ఆలోచన చేస్తే ఇక్కడ కుమారుని పంపించలేడా? అబ్రహాము భార్య విషయంలో అలాగ అనుకుంటే నా చెల్లి అని చెప్పలేడా? విశాఖం గురించి, రెబకా గురించి చెప్పలేడా? చెప్పుకొచ్చాడా లేదా? చదువుతున్నారా మీరు బైబిల్? చెప్పాడా లేదమ్మా? జనవరి ఒకటో తారీఖు నుంచి బైబిల్ చదవడం ప్రారంభించండి. జనవరి ఒకటో తారీఖు నూతన కుటుంబాల కొరకు ప్రా ప్రార్థన చేయడం ప్రారంభించండి. నూతన ఆత్మల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించండి. ఒకటో తారీఖు రక్షణ ఎవరికి కావాలో రక్షణ ఒక్కల ఇద్దరైనా, ఒక్కల ముగ్గురైనా సరే, ఒక ఐదుగురైనా సరే ఈ నెలలో జనవరి నెలలో రక్షణ పొంది వారు బలలో పాలుభాగస్తులయ్యే కృప కావాలో ప్రభువుని ప్రార్థన చేయండి. మనం ఏం పని చేస్తున్నాం అంటే ఆయన దగ్గరికి అయితే కూలికి వచ్చేసాం కానీ, పనికి వచ్చేసాం కానీ, తోటలోకి వచ్చేసాం కానీ ఆయన పని ఏమీ చెయ్యట్లే. కనీసం ప్రార్థన కొంత సమయం హెచ్చిస్తే నువ్వెంత విత్తుతున్నావో అంతకంతగా ఆశీర్వాదం పొందుతావు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క రక్తం మనందరి మీద ప్రోక్షింపబడి మనకి స్వస్థత, విడుదల, విమోచన, ఐక్యత, సమాధానం, ఆయన కనికరము, సర్వ సంపూర్ణత, నిత్య జీవం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ లేచి నిలబడదాం.